బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. భూమన కరుణాకర్ రెడ్డికి అలిపిరి పోలీసులు ఫార్టీ వన్ ఏ నోటీసులు జారీ చేశారు. రేపు తిరుపతి డీఎస్పీ కార్యాలయానికి హాజరు కావాలంటూ జారీ చేసిన నోటీసులో భూమనకు స్పష్టం చేశారు. అయితే కొద్ది రోజుల పాటు తాను బిజీగా ఉంటానని ఈ సందర్భంగా పోలీసులకు ఆయన స్పష్టం చేయడం జరిగింది. వీలు చూసుకుని రావాలంటూ భూమనకు ఎస్ఐ అజిత సూచించారు. వచ్చే మంగళవారం అంటే సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన తాను ఈ విచారణకు హాజరవుతానని పోలీసులకు భూమన కరుణాకర్ రెడ్డి స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. తిరుపతిలోని అలిపిరి సమీపంలోని ఒక విగ్రహం నిర్లక్ష్యానికి గురైందంటూ ఆయన ఇటీవల తీవ్ర విమర్శలు చేశారు. భూమన వ్యాఖ్యలు శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉందంటూ విమర్శలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో ఈ వ్యవహారంపై డిప్యూటీ ఈవో గోవిందరాజు అలిపిరి పోలీసులను ఆశ్రయించారు. దీంతో భూమన కరుణాకర్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ క్రమంలో ఆయనకు అలిపిరి పోలీసులు నోటీసులు జారీ చేశారు. భూమన కరుణాకర్ రెడ్డికి అలిపిరి పోలీసులు ఫార్టీ వన్ ఏ నోటీసులు జారీ చేసినట్లు తెలుస్తోంది. అయితే రేపు తిరుపతి డీఎస్పీ కార్యాలయానికి హాజరు కావాలంటూ జారీ చేసిన నోటీసులో భూమనకు స్పష్టం చేశారు. అయితే కొద్ది రోజుల పాటు తాను బిజీగా ఉంటానని ఈ సందర్భంగా పోలీసులకు ఆయన స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. వీలు చూసుకుని రావాలంటూ భూమనకు ఎస్ఐ అజిత సూచించారు. వచ్చే మంగళవారం అంటే సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన తాను ఈ విచారణకు హాజరవుతానని పోలీసులకు భూమన కరుణాకర్ రెడ్డి స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రమణకుమార్ ఫోన్ ద్వారా అందిస్తారు. రమణకుమార్, చెప్పండి, టీటీడీ మాజీ చైర్మన్ వైసీపీ నేత భూమన కుమార్ భూమన కరుణాకర్ రెడ్డిపై తిరుపతి పోలీసులు ఇటీవల కేసు నమోదు చేసినట్లుగా తెలుస్తోంది. అలాగే మరోవైపు నోటీసులు కూడా జారీ చేశారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
శశిరేఖ, ఏదైతే తిరుపతి అలిపిరి పోలీసులు ఈరోజు టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి నోటీసులు జారీ చేశారు. ఏదైతే B S N fifty three section three కింద నోటీసులు ఎస్ఐ అజిత కరుణాకర్ రెడ్డికి అందజేశారు. ఈ సందర్భంగా ఆ కరుణాకర్ రెడ్డిని రేపు పోలీస్ స్టేషన్ కు వచ్చి విచారణకు హాజరు కావాలన్నట్టుగా కూడా ఆమె కోరారు. కానీ ఆయన కొన్ని కారణాల వల్ల రేపు రాలేను, వారం గడువు కావాలని ఆయన కోరినట్లుగా కూడా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఆ గత కొద్ది రోజులుగా ఆయన టీటీడీ మీద అనేక పర్యాయాలు విమర్శలు చేస్తూ కూడా వస్తూ ఉన్నారు. తాజాగా నిన్న అలిపిరి వద్ద ఏదైతే విగ్రహం ఆ రోడ్డు మీద పారేసి దానికి పూజలు కూడా చేయకుండా వదిలేశారు ఇక్కడ అంటూ కూడా ఆయన సోషల్ మీడియాలో పెట్టిన వార్తపై టీటీడీ సీరియస్ గా తీసుకునిందని నేనే చెప్పాలి. హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఆయన సోషల్ మీడియాలో పోస్టులు చేస్తూ టీటీడీ మీద ఆ మాట్లాడిన తీరుని ఆ ఏదైతే నిన్ననే టీటీడీ పాలక మండలి చైర్మన్ ఆ హెచ్చరించిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నారనే ఉద్దేశంతోనే ఆ ఈ రోజు ఏదైతే ఆయన మీద భూమన కరుణాకర్ రెడ్డి మీద టీటీడీకి సంబంధించిన ఆ ఉద్యోగి కంప్లైంట్ కూడా పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయనకి కూడా నోటీసులు కూడా జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. విష్ణు విగ్రహము శనేశ్వరుడి విగ్రహము అని ఆ ఏది పడితే అది కరుణాకర్ రెడ్డి మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే అక్కడ విగ్రహం ఉండిందో ఆ విగ్రహం ఎప్పటి నుంచో అక్కడ ఉన్న పరిస్థితి, కానీ ఈ పది పదిహేను రోజులుగా దానికి రోడ్డు మీద పడేశారు అంటూ కూడా కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఆ టీటీడీ తప్పుపట్టిన పరిస్థితి అయితే ఉంది. ఆ టీటీడీ మీద గత కొద్ది రోజులుగా కూడా కరుణాకర్ రెడ్డి అనేక పర్యాయాలు విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఏదైతే కరుణాకర్ రెడ్డి చేస్తున్న విమర్శలకు ఆ ఆధారాలు లేని పరిస్థితి అయితే ఉంది. ఇలాంటి ఆధారాలను తరచూ టీటీడీ మీద ఆ బురద జల్లే కార్యక్రమం చేయడం, అలాగే భక్తుల మనోభావాలను దెబ్బతీసే క్రమంలో కరుణాకర్ రెడ్డి వ్యవహరిస్తున్నారనే నన్ను కూడా గతంలోనే పాలక మండలి హెచ్చరించింది. ఆయన ఆయన తీరు మార్చుకోకుండా మరలా కూడా ఈ రోజు కూడా ఏదైతే నిన్న జరిగిన అలిపిరి ఘటనతో ఆయన మాట్లాడిన మాట్లాడడం పట్ల కూడా టీటీడీ అత్యంత సీరియస్ గానే తీసుకునిందని నేనే చెప్పొచ్చు. అదే పనిగా పని కట్టుకుని ఈ విధంగా వ్యవహరించడం పట్లనే ప్రతి ఒక్కరూ అభ్యంతరం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. నిన్న జరిగిన ఘటనతోనే ఆ కరుణాకర్ రెడ్డికి ఈ రోజు నోటీసులు అయితే జారీ చేసింది.
నోటీసులు జారీ చేశారు. అయితే ఆ నోటీసులో ఏముంది?
అంటే యాక్చువల్ గా కరుణాకర్ రెడ్డికి సంబంధించినంత వరకు కూడా కేసులో ఆయన